ఓం sairam. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్తే అండి. మీరందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ saibaba ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నానండి. ఇక ఈరోజు బాబాగారు చెప్పే సందేశం ఏమిటని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇలా లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా బాబాగారు చెప్పే సందేశం మరికొందరికి తెలియజేసిన వారవుతారు. ఇక బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావమ్మా, చాలా బాధలో ఉన్నావు, అందరి సహాయం కోరుతున్నావు, ఎవరైనా వచ్చి నీ కన్నీళ్లు తుడిస్తే బాగుండని ఆశగా ఎదురు చూస్తున్నావు. కాని ఎవరు నీ బాధను పోగొట్టడానికి ముందుకొచ్చి సహాయం చేయట్లేదని బోరున విలపిస్తున్నావు. బాబా నీ భక్తురాలు అయిన నన్ను కష్టాలలో పడేశాం, అసలు నువ్వు ఉన్నావా బాబా అని నన్ను ఘోరంగా నిందిస్తున్నావు. ఆపదలో ఉన్న నన్ను ఎందుకు ఆదుకోవడం లేదు, నేను ఏం తప్పు చేశాను అని నన్ను రకరకాలుగా ప్రశ్నిస్తున్నావు. తల్లి, దానికి కారణం నువ్వే తల్లి. బాగా గుర్తు తెచ్చుకో అమ్మా, నువ్వు చేసిన పనిని మర్చిపోయావా? నీకు గుర్తు చేస్తాను విను తల్లి. మనం చేసే ప్రతి పని కర్మ తల్లి. మంచి కర్మ చేస్తే మంచి కర్మ ఫలితాన్ని, చెడు కర్మ చేస్తే చెడు కర్మ ఫలితాన్ని అనుభవించాలి. నువ్వు ఇప్పుడు చెడు కర్మ ఫలితాన్ని పొందుతున్నావు. నువ్వు ఇప్పుడు ఈ కష్టాలను ఎందుకు అనుభవించవలసి వస్తుందనేది ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తాను. శ్రద్ధ సబూరితో విను తల్లి. ఒక పక్షి చెరువులో నీళ్లు తాగుతుంటే అక్కడ అకస్మాత్తుగా ఒక చీమ నీళ్లల్లో పాడడం చూసింది. పాపం చిన్న చీమ నీళ్లల్లో ఈదలేక కాళ్ళు చేతులు కొట్టుకుంటోంది. జాలిపడి ఆ పక్షి చీమని ఎలాగైనా కాపాడాలి అనుకుంది. చుట్టూ పక్కల వెతికి ఒక ఆకునే తీసుకుని వచ్చి చీమ దగ్గరగా పడేసింది. చీమ నీళ్లల్లో కొట్టుకుంటూ ఎలాగో ఆకు అంచును పట్టుకుంది. చిన్నగా ఆకు మీదకి ఎక్కి ఆకు తేలుకుంటూ చెరువు ఒడ్డు మీదకు చేరేదాకా ఆ ఆకుని గట్టిగా పట్టుకుంది. ఒడ్డుకి చేరి పక్షికి కృతజ్ఞత తెలియచేసింది. రోజులు గడిచేయి. కాలక్రమేణా పక్షి చీమకు చేసిన సహాయం మర్చిపోయింది. కానీ చీమ మట్టుకు గుర్తు పెట్టుకుంది. ఒకరోజు అదే పక్షి చీమకి మళ్లీ కనిపించింది. పలకరిద్దామని దగ్గరకి వెళ్తే చెట్టు వెనుక ఒక మనిషి పక్షిని రాయితో కొట్టి చంపాలన్నే ఉద్దేశంతో లక్ష్యం తీసుకుంటూ కనిపించాడు. గబాగబా చీమ మనిషి పాదం ఎక్కి కూర్చుంది. సరిగ్గా రాయి విసరపోతున్న సమయం చూసుకుని గట్టిగా చీమ మనిషిని కుట్టింది. నొప్పితో మనిషి ఒకటేసారి అరిచాడు. దానితో పాటు గురి తప్పి రాయి కూడా అవతలెక్కడో పడిపోయింది. మనిషి అరుపు విని పక్షి కూడా ఎగిరిపోయింది. అలా చీమ పక్షి ప్రాణాలు కాపాడింది. మనం చేసే సహాయం అది మంచివాళ్లకే కావచ్చు, చెడ్డవారికే కావచ్చు, ఆ సహాయం మేలు వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. మూర్ఖులు స్వార్థపరులు మర్చిపోవచ్చు, కానీ మంచివాళ్లు ఎప్పటికీ మర్చిపోరు. ఉపకారం చేసే వాళ్ళకి ఉపకారం చేయాలి, అపకారం చేసేవారికి కూడా ఉపకారమే చేయాలి.
ఆ మంచితనమే మనల్ని జీవితాంతం కాపాడుతుంది. కష్టాల్లో నుంచి గట్టెక్కే మార్గం చూపిస్తుంది. మీరు చేసే ఉపకారమే మీ పిల్లల్ని సదా తోడుండి రక్షిస్తుంది. కష్టాలలో ఉన్నప్పుడు మీరు ఎవరికైతే సహాయం చేశారో వారే సహాయం చేయాలని ఏమీ లేదు. దేవుడు ఏదో రూపంలో ఎవరినైనా పంపించి మీ బాధల నుండి విముక్తులను చేయగలరు. అది మీరు చేసే పనులు బట్టి, కర్మలను బట్టే ఉంది. అందుకే ఎప్పుడైనా సరే ఎదుటివారు కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తోచిన సహాయం చేయాలి. అంతేకాని ఎగతాళి చేయకూడదు, ఆనందపడకూడదు. కానీ నువ్వు అదే చేశావమ్మా. ఆ రోజు నీ తోటివారు ఎంతో బాధలో ఉన్నప్పుడు నువ్వు సహాయం చేయగలిగే పరిస్థితిలో ఉండి కూడా సహాయం చేయకపోగా హేళన చేస్తూ ఆనందపడ్డావు. ఆ కర్మ యొక్క ఫలితమే ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది. నువ్వు చేసే పనులు నీకు గుర్తుండకపోవచ్చమ్మా, కానీ ఈ బాబాకి సర్వము గుర్తుంటాయి. అన్ని లెక్కలు వేస్తాడు. ఆ రోజు నువ్వు వాళ్లను ఆదుకుని ఉంటే ఈ రోజు నువ్వు ఈ బాధను పడవలసిన అవసరం ఉండేది కదమ్మా. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని తప్పైపోయిందని ఈ బాబాని ప్రార్థించు, కానీ నిందించకు. నిందిస్తూ నీ పాపాన్ని ఇంకా పెంచుకోకు తల్లి. దేవుడు నీకేం చేసినా ఏమిచ్చినా అది నువ్వు చేసిన పనులు ద్వారానే జరుగుతుంది. అంతేకాని ఊరికినే సంతోషాన్ని ఇవ్వడు, ఊరికినే బాధని ఇవ్వడు. అంతా నీ మీదనే ఆధారపడి ఉంటుందమ్మా. విన్నారు కదండి బాబా చెప్పింది. బాబాగారు చెప్పింది పాటించి మంచి ఫలితాన్ని పొందండి. అలాగే ఎప్పుడైనా సరే అండి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి, అంతేగాని ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఆనందపడకూడదు. కానీ ఇప్పుడు మనుషులు అందరూ ఇలానే ఉన్నారు. ఎవరికైనా ఆపద అంటే ఆదుకోవడం మానేసి వీళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అని అందరికీ చెప్పుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. అందుకే దానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఇక మీకు బాబా గారు చెప్పిన సందేశం నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు బాబా గారు దయ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై sairam.